To Tarot Divine Messages one. Dear viewers, మీ కార్మికులు ఒక ఫ్యామిలీ అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నారంటండి. ఎవరు వాళ్ళు, ఏంటా ఇన్వెస్టిగేషన్, ఏ విషయంలో దొరికిపోయారు అండ్ ఏ విషయంలో వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కార్మికులు ఒక ఫ్యామిలీ అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నారంట. ఎస్, మీ డివైన్ సూపర్, మీ గాడ్నెస్ అండి, మీ కులదైవం అయి ఉండొచ్చు, మీరు పూజ చేసే అమ్మవారు అయి ఉండొచ్చు, ఎవరైతే మిమ్మల్ని కాపాడుతున్నారో వాళ్ళండి. మీరు ఏదైతే అనుకున్నారో అది కరెక్ట్. అండ్ వాళ్ళు ఏంటంటే ఎదురు చూస్తున్నారంటే అండి, దారులు చూసారంటే మీకోసం. ఎలాగైనా సరే మీరు చేస్తున్న పనిని, అలాగే మిమ్మల్ని మీ కుటుంబంలో ఉన్న ఫీమేల్ని ఇబ్బంది పెట్టాలి, ఎలాగైనా సరే వాళ్ళకి వచ్చే మనీ చేస్తున్న పనిని ఓకే అన్యాయం చేయాలి వాళ్ళిద్దరికీ అని చెప్పి అనుకున్నారంట. దానికి మీ ఏంజిల్కి, మీ డివైన్కి నచ్చలేదండి ఆ పని, ఆ ఆలోచన నచ్చలేదు. ఈ పర్సన్ ఎవరైతే చేశారో ఒక young person, male person. Initials చూద్దామండి. Starting letter K P. మీరు లైఫ్లో సెటిల్ అయిపోతారు. ఇలాగే ఉంటే ఇంకా ప్రాఫిట్ ప్రాఫిట్ లా లాభాలు అనేవి వచ్చేస్తాయి, ప్రాఫిట్ వచ్చేస్తుంది మీకు. మీరు చేసిన బిజినెస్లో ప్రాఫిట్ అనేది వస్తుంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. సో మిమ్మల్ని అసలు వదలకూడదు, ఎలాగైనా సరే మీరు చేస్తున్న పనిని ఆపాలి అని చెప్పి వాళ్ళు చేసిన కుట్రలు ఏంజల్స్ నచ్చలేదండి. మీకు డబ్బులు రాకుండా చేయాలని వాళ్ళు ప్రయత్నించినవి ఏంజల్స్ నచ్చలేదు. సో మీ గాడ్ ఎవరైతే ఉన్నారో, ఎస్ బ్రదర్ ఫిగర్ అండి, టాక్సిక్ బ్రదర్ అందులో ఉన్నారండి. పెద్దనాన్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా ఓన్ టాక్సిక్ బ్రదర్ అయి ఉండొచ్చు. Take as resonate, very specific message అండి. ఓకేనా? అండ్ ఇంకా క్లారిటీగా డీటెయిల్ రీడింగ్ కావాలనుకుంటే ఎవరైనా WhatsApp చేయండి. ఓకేనా? మీ ఫుల్ నేము అలాగే డేట్ ఆఫ్ బర్త్ పంపించండి. వేగంగా అంటే వేగంగా మీ బ్యాలెన్స్ని తలకిందులు చేయాలని అనుకున్నారంటండి. మీరు చేస్తున్న పనిని, మీకు రా వస్తున్న జాబ్ని, రాబోయే జాబ్ని, ఆల్రెడీ ఉన్న జాబ్ని తీసేయాలి, ఎలాగైనా సరే ఆపేయాలి అని ఆలోచించినందుకు, మీకు డబ్బులు రాకుండా చేయాలి అని అనుకున్నందుకు, మిమ్మల్ని ఫాలో చేసి స్పైయింగ్ చేస్తున్నందుకు ఏంజల్కి చాలా కోపం వచ్చిందండి. ఎందుకంటే మీరు ఏ తప్పు చేయలేదు కదా. వాళ్ళు ఈసీ అసూయం ద్వారా పడి ఏడుస్తున్నారంటే ఒక లెక్క, కానీ మిమ్మల్ని తప్పించి మీ పని మానిపించి మీ నోటి దగ్గర కూడలాక్కుంటేనంటే ఏ దేవుడు సహించడండి. ఓకేనా? మీరు చేస్తున్న ప్రేయర్స్ అనేవి దేవుడు వింటున్నాడు, మీకు ఆన్సర్ చేస్తున్నారు, ఏంజల్స్ గైడ్ చేస్తున్నారు. ఓకేనా? అబ్జర్వ్ చేయండి, వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేస్తున్నారు. మీరు చేస్తున్న ఏదైతే పని ఉందో దాన్ని ఆపాలని చూసినందుకు స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి. చాలా స్ట్రాంగ్గా అంటే చాలా స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారు. వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. ఇంకా దొరికిపోయారండి ఆల్మోస్ట్, ఇంకా లోపల వేయడం ఒకటే తక్కువ, ఇన్వెస్టిగేషన్లో ఉన్నారంట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎస్ చూసారండి, మీ జోలికి వచ్చి మీకు జాబ్ లేకుండా పని లేకుండా చేద్దాం అనుకున్నందుకు ఆ పరిస్థితి ఆ పని ఆ మనిషికే వచ్చింది. ఎవరైతే చేద్దాం అనుకున్నారో ఆ మనిషి వచ్చింది. ప్రస్తుతం ఎవరికీ కనిపించకుండా తిరుగుతున్నారనమాట ఇలాగా. ఓకేనా? డబ్బులు పోగొట్టుకున్నారు, మర్యాద పోగొట్టుకున్నారు, సంఘంలో గౌరవం పోగొట్టుకున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది అందరికీ తెలిసేలా చేసుకుంటున్నారు వాళ్ళ చేతులారా. మిమ్మల్ని బాధ పెట్టాలని చూసినందుకు ఏంజిల్ వాళ్ళకి స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇచ్చిందండి. డబ్బులు పోగొట్టుకున్నారు, మిమ్మల్ని బాగా ఏడిపించాలని చూసినందుకు వాళ్ళు ప్రజెంట్ ఏడుస్తున్నారు.
ఎస్, ఎవరైతే డబ్బులు ఇచ్చి మీ వాళ్ళని లేదా మీ ఇంటి వాళ్ళని మీరు చేస్తున్న పనిని తప్పించాలి అని అనుకున్నారో వాళ్ళకి హెవీ కర్మ అండి, ఖచ్చితంగా అనుభవించేస్తారు హెవీ కర్మ. ఈ విషయంలో మూన్ గాడ్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారని చూద్దామండి. మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? Yes, don't let pride get in your way. ఓకేనా? వాళ్ళ ప్రొజెక్షన్స్ నిజం కాదండి, వాళ్ళ అభిప్రాయాలు మీ క్యారెక్టర్ కాదు. ఓకేనా? వాళ్ళ ప్రొజెక్షన్స్ ఏవి నిజం కాదు. మీ వాళ్ళు చేస్తున్న పరప్రయోగాలు మీ మీద పనిచేయక, మీకు జాబ్ కానీ మర్యాద కానీ తీయలేక వాళ్ళు ఉక్రోషంతో కడుపు నొప్పితో మాట్లాడుతున్న మాటలు మాత్రమే. ఓకేనా? ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. Meditate and contemplate. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాన్ని పీస్ఫుల్గా ఆలోచించండి. ఒక పెన్ను పేపర్ తీసుకొని జీరో ఫోర్ జీరో ఫోర్ స్టెబిలిటీకి సంబంధించి, ఏదైనా కొనాలనుకున్నా మనీకి సంబంధించి, తీసుకు ఇచ్చి పుచ్చుకునే సంబంధించి, ఓకేనా, వాటిని క్లియర్గా ఆలోచించుకోండి. ఓకేనా? బాగా ఆలోచించుకున్న తర్వాత కొంచెం టైం అయినా పర్లేదు, బాగా ఆలోచించుకున్న తర్వాతనే స్టెప్ తీసుకోండి. ఓకేనా? అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆలోచించండి అని చెప్తున్నారు. హోల్డ్ your vision అండి. మీ విజన్ అసలు ఎప్పటికీ వదలొద్దు. ఓకేనా? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో దాన్ని మాత్రం వదలొద్దు. ఫెయిత్ ఉంచండి. మీరు చేయాలనుకున్న అన్ని డ్రీమ్స్ ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి మూన్ గాడ్ అంటున్నారండి. అసలు ఫెయిత్, నమ్మకాన్ని వదులుకోవద్దండి. మీరు అనుకుందంతా చేయగలరు. వీళ్ళ ఇదంతా చూ కూడా నేను చెప్తుంది ఏంటంటే మీ చుట్టూ ఉన్న ఎనర్జీ. ఓకేనా? సో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్రజెంట్ ఎలా ఉంది, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంది, దీని ద్వారా మీకు మీ మీద ఏమైనా ప్రభావితం ఉంటుందా, అది మీకు ముందుగా తెలియాలి అని చెప్పి నేను ఫ్యూచర్ రీడింగ్ కూడా కలిపే చేస్తానండి ఎవ్రీ రీడింగ్స్లోని. ఓకేనా? ప్రజెంట్ వాళ్ళ థాట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ యాక్షన్స్ ఏంటి, దాంట్లో ఎవరు ఇంక్లూడ్ అయి ఉన్నారు, దానివల్ల ఎవరు కర్మ అనుభవిస్తారు, నియర్ ఫ్యూచర్లో ఎవరు ప్రభావితం అవుతారు అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి. ఓకేనా? ఈ విషయంలో ఏంజిల్ మీకేం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది, వాళ్ళకి ఏ రకంగా వార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నారు అండ్ ఫ్యూచర్లో మీకు వచ్చే ఆపర్చునిటీస్ ఏంటి అండ్ మ్యారేజ్ కావచ్చు, గుడ్ న్యూస్ కావచ్చు, వాటెవర్ మీరు ఏ దేని గురించి అయితే చూస్తున్నారో అది ఏ టైంలోకి ఎలా రావచ్చు అనేది కూడా చెప్పొచ్చండి. ఓకేనా? A new start is coming. Super. మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుందంటే అది వర్క్ పరంగాను రిలేషన్ పరంగా. ఇంకా చెప్పండి మూన్ గాడ్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Your dreams need a practical plan అండి. మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకున్నారో, ఏదైతే చేయాలనుకున్నారో ప్రాక్టికల్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా? అంటే ప్రాక్టికల్గా ఈ టైం వరకు ఇంత, మార్నింగ్ వరకు ఈ పని చూసుకుంటాను, ఈ టైం నుంచి ఈ టైం వరకు ఈ పని చేస్తాను, ఈ టైం నుంచి ఈ పని ఈ టైం వరకు రెస్ట్ తీసుకుంటాను. ఈ విధంగా ప్రాక్టికల్గా ప్లాన్ వేసుకోండి. అండ్ దానివల్ల ఏంటంటే టైం మేనేజ్మెంట్ అవుతుంది, ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది, అనుకున్న అన్ని పనులు చేయగలుగుతారు. ఓకేనా? సో స్ట్రెస్గా కూడా అనిపించదు, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలో మనం ఆల్రెడీ డిసైడ్ అయిపోయాం కాబట్టి. Take time to breathe out. Breaks తీసుకోండి, రెస్ట్ తీసుకోండి అండ్ మళ్ళీ స్టార్ట్ చేయండి. అలాగని చెప్పి గంట పనిచేసి రెండు గంటలు రెస్ట్ తీసుకోవద్దు. ఒక వన్ అవర్ పనిచేస్తారంటే ఐదు నిమిషాలు బ్రేక్, పది నిమిషాలు బ్రేక్, మళ్ళీ వన్ వన్ అవర్. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. The energy is gaining momentum. మీరు కొంచెం కొంచెం నేర్చుకున్నా సరే ఒక లాంగ్ టైం చూసేసరికి one month twenty one days ఇలా కంటిన్యూ చేసేసరికి half an hour half an hour అయినా టెన్ టెన్ మినిట్స్ అయినా సరే అదేంటి అంటే మనం ఖచ్చితంగా ఎంతో కొంత నాలెడ్జ్ అనేది నేర్చుకుంటాం, ఓకేనా? సో మీరు పెట్టిన ఎఫర్ట్, ఎనర్జీ అనేది ఎక్కడికి పోదు అని ఏంజల్స్ చెప్తున్నారండి. Bring love into the situation. మీరు ఏదైతే సిచ్యువేషన్ ఆలోచిస్తున్నారో, ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో, పనిచేస్తున్నారో దాంట్లో లవ్ లవ్ చేస్తూ చేయండి, ఓకేనా? Your hard work is paying off. ఖచ్చితంగా మీరు పెడుతున్న హార్డ్ వర్క్కి పే ఆఫ్ ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారండి ఏంజల్స్. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి. ఇంకా మీరు ఇంకా ఆలస్యం చేయొద్దు. మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా ఏంజల్స్ని అంటే అడగండి. డివైన్ మీద నమ్మకంతో ముందుకెళ్ళండి. వాళ్ళు ఎప్పుడు మీ వెనుకుంటారు, ఓకేనా? మిమ్మల్ని ముందుండి నడిపిస్తారు. ఎవరైనా సరే, ఏ రీజన్ అయినా సరే, అలా కావచ్చు, జీసస్ కావచ్చు, లార్డ్ శివయ్య కావచ్చు, ఎవరైనా మీ నమ్మకం, ఓకేనా? నమ్మకంతో ముందుకెళ్ళండి. With in the next few మంత్స్లోనే ఖచ్చితంగా మీరు అనుకుంది జరుగుతుంది, జరిగి తీరుతుందండి. ఇందులో ఏంజల్ కన్ఫర్మేషన్ అండి. Look for a sign, signs ఇస్తారంట, మనీ త్వరలోనే వస్తుందని చెప్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.